Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయం బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం పరమగీతములు ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము పరమగీతములు నాలుగో అధ్యాయం మొదటి వచనం నుండి ఐదో అధ్యాయం మొదటి వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం. నా ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివి. నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందను పోలియున్నవి. నీ పలువరుస కత్తెర వేయబడినవియు కడగబడి అప్పుడే పైకి వచ్చినవియునైనా జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నవి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ఒక పురుషుని ప్రేమ, ఏ మ్యాన్స్ లవ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, పెళ్ళైన మొదటి రాత్రి భార్య అందానికి మంత్రముగ్ధుడైన భర్త ఆమె సౌందర్యాన్ని బట్టి గానం చేశాడు. ఆమెతో ఐక్యమవ్వాలనే తన కోరికను వ్యక్తపరిచాడు. భార్య యొక్క ప్రతి అంశము ప్రేమగలుగా భర్త కళ్ళను ఆకర్షించింది. ఒకప్పుడు సింహాలు మరియు చిరుతపులులు తిరిగే పర్వతాల వలె అడవి వలె ఉన్నటువంటి భార్య యొక్క గతము ఇప్పుడు ఆమె భర్త యొక్క ఆలింగనంలో సురక్షితంగా ఉంది. అతను ఆమె అందానికి పూర్తిగా ఆకర్షితుడయ్యానని ప్రకటించాడు. తను హృదయాన్ని తెరవగలిగేటువంటి, తన తోటలో ప్రవేశించగలిగే, దాని సువాసనను ఆస్వాదించగలిగే మరియు దాని ఫలాన్ని తీసుకోగలిగే వ్యక్తి అతను మాత్రమే అని, తాను అతనికి చెందిన దాని అని భార్య ఒప్పుకున్నట్లుగా ఈ యొక్క భాగంలో మనం చదవగలం. ఈ భాగం అంతటిని మనం గమనించినప్పుడు ఇందులో యేసు ఎవ ఏమై ఉన్నాడు అని మనం ఆలోచిస్తే, నాలుగో అధ్యాయం మొదటి ఏడు వచనాల్లో తనను తాను ఆకర్షణీయం కానిదిగా భావించిన ఒక మహిళను అత్యంత అందమైనదిగా మార్చిన ప్రేమికుడిలాగా మనకు మన ప్రేమను పంచినటువంటి యేసు ప్రభు ఆయన మనల్ని కలంకము లేని అందమైనటువంటి వధువుగా ఉండటానికి మనల్ని అలంకరిస్తాడు. ఆయన సంఘాన్ని ఆ విధంగా సిద్ధపరుస్తున్నాడు అనేది ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో మనం చదవగలం. ఈ యేసు ప్రేమ సంఘాన్ని ఎంతో బలపరుస్తుంది. కాబట్టి మనందరం కూడా మన ప్రియుడైనటువంటి యేసుకు అంగీకారమైనటువంటి ఒక వధువుగా మనం సిద్ధపడాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే తొమ్మిది నుండి పదకొండు వచనాల్లో తన వధువు యొక్క ఒక్క చూపుతో ఆమె హారంలోని ఒక రత్నముతో తాను ఆకర్షించబడ్డానని భర్త ఒప్పుకున్నాడు. తన వధువు యొక్క ప్రేమ ఎంత అందంగా ఉందో అతను చూశాడు. అది ఖరీదైన ద్రాక్షారసం కంటే తీయగా ఉంది. అత్యంత సుగంధమైనటువంటి ద్రవ్యాల కంటే అది ప్రత్యేకమైనది. ఆమె తేనె లాంటి తీయని ముద్దులు మరియు ఆమె దుస్తులను వచ్చే లెబానోను సువాసనకు అతను మంత్రముగ్ధుడయ్యాడని లేఖనంలో మనం చూస్తాం. దీని అంతటిని బట్టి మనం గమనిస్తున్నప్పుడు దేవుడు మనకు ఎలాంటి ప్రేమ ఒప్పుకోలు వినిపిస్తున్నాడో మనం గమనించాలి. దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ కూడా చేరుకునే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ప్రభువుకు ఇష్టమైనటువంటి ఒక వధువుగా, ఆయన సంఘంగా మనం సిద్ధపడాల్సినటువంటి అవసరత ఉంది అనేది వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. వాక్యం అనే ఉదక స్నానం చేత మనల్ని మనం పవిత్రపరచుకొని, మనల్ని అలంకరించుకొని మన జీవితంలో మనం పరిశుద్ధంగా జీవించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన ప్రియుడు మనల్ని ఎంతగానో ప్రేమించేటువంటి వాడు, మన కొరకు తన ప్రాణాన్ని అర్పించినటువంటి వాడు యేసు ప్రభు. కాబట్టి మన కొరకు సమస్తాన్ని త్యాగం చేసినటువంటి యేసును మనము నమ్ముతూ ఆయన మార్గంలో మనం సాగిపోతూ ఆయనకి ఇష్టమైనటువంటి వధువుగా మనం సిద్ధపడాలి అనేది దేవుడి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. యేసు ప్రభు మన కొరకు తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి ఆయన రాక కొరకు మనం కనిపెడుతూ ఆయన కొరకు మనం ఎదురు చూసేటువంటి ఒక ప్రియమైనటువంటి సంఘముగా మనం ఉండాలి అనేది, ముడత మచ్చ డాగు కలంకం లేనటువంటి విధంగా మనం పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ప్రభును ఎదుర్కొనే విధంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తుంటున్నాడు. కాబట్టి ప్రభు కొరకు అందమైన సంఘముగా ఉండటానికి ప్రభు మనల్ని అలంకరిస్తాడు, ప్రభు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. వాక్యం చేత ఆయన మనల్ని ఆదరిస్తూ బలపరుస్తూ నడిపిస్తున్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము దినదినము చదువుతూ దాన్ని ధ్యానిస్తూ మన జీవితాన్ని దేవునికి అనుకూలంగా మలుచుకుంటూ ఆయనకి ఇష్టమైనటువంటి వధువు సంఘముగా మనం ఉండాలి అనేది ఈనాటి లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేయబడుతున్నాం. అటువంటి కృప దేవుడు మన అనుదిన జీవితంలో మనకు దయచేయనట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు. మా ఎడల ప్రభా నీవు చూపిస్తున్న ప్రేమ ఎంతో గొప్పది. మమ్మల్ని వెతికి రక్షించావు, నీకు వందనాలు. నీ సంఘముగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకై స్తోత్రాలు. ప్రభా, మా యొక్క ఆధ్యాత్మిక స్వచ్ఛతను కాపాడుకున్నట్టుకు మాకు సహాయం చేయండి. నీవు మా ఎడల ప్రకటించే ప్రేమ ఒప్పుకోలు వినడానికి ప్రభా మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు తెలిసిన వారికి పరిచయం చేయాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడుగాక. ఆమేన్.